మొట్టమొదటిగా ఈ కొడుకు ఈ
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం ఎమ్మెల్యే రోషన్ కుమార్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని ముప్పై ఆరు వేల ఎనిమిది వందల పద్దెనిమిది మంది రైతులకు ఇరవై నాలుగు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ చెక్కును విడుదల చేసి రైతులకు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రైతులకు రెండవ విడత అన్నదాత సుఖీభవ సీఎం కిసాన్ డబ్బులు వారి ఖాతాలోకి జమ చేయడం జరుగుతుందని అన్నారు. కేంద్రం వాటాగా రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఐదు వేల రూపాయలను మొత్తం ఏడు వేల రూపాయలు ఒక్కొక్క రైతు ఖాతాలోకి జమ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్పర్సన్ చీదరాల దుర్గా పార్వతి మధుబాబు, మాజీ ఏఎంసీ చైర్మన్ జగ్గవరపు ముత్తారెడ్డి, మండల జనసేన పార్టీ అధ్యక్షుడు చీదరాల తదితరులు పాల్గొన్నారు.
కిసాన్ కింద మోడీ గారి సహకారంతో రెండు వేల రూపాయలు, అలాగే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మరి వారి యొక్క సహకారంతో ఐదు వేల రూపాయలు, అంటే మొత్తంగా ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలోకి డైరెక్ట్గా పడడం జరుగుతూ ఉంది. మొదటి ఇన్స్టాల్మెంట్లో ఏడు వేలు, అలాగే మరి ఈరోజు సెకండ్ ఇన్స్టాల్మెంట్లో ఏడు వేలు పద్నాలుగు వేలు. మరి సెంట్రల్ గవర్నమెంట్ యొక్క వాళ్ళ యొక్క షేర్ ఆరు వేల రూపాయలు అయితే మరి మన యొక్క స్టేట్ గవర్నమెంట్ షేర్ పద్నాలుగు పద్నాలుగు వేల రూపాయలు. మరి గత వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్ రైతు భరోసా పేరు కింద పదమూడు వేల ఐదు వందల చొప్పున ఇస్తామని చెప్పి మరి మూడు దఫాలుగా కేవలం ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో ఎక్కువ షేర్ ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్, ఆరు వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా రైతులకి రైతుల విషయం చూసే మనం ధాన్యం కొనుగోలు కేంద్రాలు మరి.